హాయ్ ఫ్రెండ్స్, నార్మలైజేషన్లో ఒక్క మార్కు కూడా కలవని వారు ఉన్నారు. అలాగే నార్మలైజేషన్ వలన మార్కులు కోల్పోయిన వారు ఉన్నారు. నార్మలైజేషన్ వలన అదృష్టవంతులు అరటిపండు వచ్చి నోట్లో పడినటువంటి వారు కూడా ఉన్నారు. నార్మలైజేషన్ వలన ఈరోజు అభ్యర్థులు కొంతమంది, అంటే సిన్సియర్గా చదివిన వారు ఈ నార్మలైజేషన్ ప్రక్రియ గురించి గ్రీవెన్స్కి అలాగే అధికారులకు వీళ్ళందరికీ ఫోన్ చేస్తున్నారు. మీరు కొంతమంది అయితే కనుక నేను ఈ విషయాన్ని గురించి చాలాసార్లు అండి ప్రస్తావించాను. నాకు నెగిటివ్గా కూడా చాలామంది మాట్లాడారు. సార్ మీరు దయచేసి వీడియోలు చేయకండి సార్, మీరు చేయటం వలన ఇంకా అభ్యర్థులు చాలామందికి ముందుకు వస్తున్నారు, వెళ్తున్నారు, మీరు చేయకండి సార్ అని. అంటే ఇక్కడ ఈ పరిస్థితి నీకు ఎదురు కాల, పరిస్థితి ఎదురైనటువంటి అభ్యర్థుల్ని మీరు ఆలోచన చేయండి. మీరు కష్టపడి చదివారు, కాదని చెప్పలేదు. సో అందరూ కూడా చదువుతున్నారు. కొంతమంది అయితే నిజంగా ఈ ఉద్యోగాల మీద ఆధారపడి ఎంత బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో కూడా తెలుసు. ఎందుకంటే ఈరోజు కేవలం పాయింట్లోనండి, పాయింట్లోనే లైఫ్ అంతా కూడా తారుమారైపోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇదేదో నేను కావాలని పెట్టింది కాదు కదా. చూడండి, ఆల్రెడీ ఇది గ్రూపులో కూడా సర్క్యులేట్ అవుతుంది. ఇది పైగా 2025 స్కోర్ కార్డ్. ఇప్పుడు ఈ నార్మలైజేషన్ కొంతమందికి రావచ్చు, మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత అభ్యంతరాలను వ్యక్తం చేయొచ్చు కదా అని అభ్యంతరాలు వ్యక్తం చేస్తారు. అలాగే ఎంతమంది ఉన్నారు అసలు? ఫస్ట్ క్వశ్చన్ ఒకటి ఆలోచన చేయండి. ఇప్పుడు నీ మార్కులే చూసుకుంటావా, పక్కనోడి మార్కులు చూసుకుంటావా? అలా చూడలేవు కదా. సో ఆల్రెడీ కొన్ని గ్రూపుల్లో వచ్చినాయి, కొంతమంది గ్రూపుల్లో రాని పరిస్థితి కూడా ఉంది. ఈరోజు నేను ఇంతకు ముందు కూడా మీకు చాలా స్పష్టంగా కట్ ఆఫ్ వివరాలు పెడితే కొంతమంది అండి ఏదో నీచంగా ఉంటుంది కదా, తప్పే ఉందిలే, ఎవరికి నచ్చింది వాడినట్టు కొనసాగుతూ ఉంటాడు. మీకు జిల్లాల్లో మీరు ఏ జిల్లాలో అయినా 94 మార్కులు, అది ఎస్జిటినా ఎస్సీనా 94, 96 మార్కులు రాకుండా ఒక్క అభ్యర్థి అయినా ఉన్నాడా? మీరు ఏ జిల్లా అయినా సరే చూడండి. నేను ఈ విషయం చెప్తే కొంతమందికి కోపాలు వచ్చేస్తున్నాయి. మీకు లిస్టులు పెట్టే కానీ తెలియదు ఒక్కొక్కరికి. ఈ నార్మలైజేషన్ మీద కేసు ఇంకా బలంగా, ఇంకా బలంగా స్ట్రాంగ్గా కేసు తయారవుతుంది. ఆల్రెడీ ఇప్పటికే కేసు చాలా స్ట్రాంగ్గా ఉంది సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ దేని మీద, కేవలం నార్మలైజేషన్ మీదే. ఇప్పుడు ఇక్కడ సదరు అభ్యర్థి చూడండి, మీరు ఇక్కడ జాగ్రత్తగా ఆలోచన చేస్తే మీరు ఎస్జిటి అండి, ఎస్జిటి చిత్తూరు, ఇది ఎస్జిటి చిత్తూరు అనమాట. మీరు ఇతనికి వచ్చినటువంటి ఒరిజినల్ మార్కులు అండి. అతను 160 క్వశ్చన్లు రాస్తే 160 క్వశ్చన్లకి 41 మార్కులు వచ్చినాయి అంట. కానీ నార్మలైజేషన్లో ఎన్ని మార్కులు కలిసినాయి అంటే చూడండి, 41 ప్లస్ 55.18 181 అంటే 14.181 కలిసినాయి అంట. 14.181. టెట్లో అతనికి ఉన్నది 100.22 అంటే టెట్లో మొత్తం మీద అతనికి స్కోరు 13.36 మార్కులు ఉన్నాయి టెట్ యావరేజ్ అంటే టెట్ వెయిటేజ్. సో ఇప్పుడు టెట్ వెయిటేజ్లో అతనికి టెట్ వెయిటేజ్ 13.36 ఉన్నాయి. అంటే మీరు ఆలోచన చెయ్యండి, సాధారణంగా నార్మలైజేషన్లో షిఫ్ట్లు వారీగా అయితే 0.5, 0.75, ఒక మార్కు, 1.25, 1.5, గట్టిగా అనుకుంటే 4.5 అలా కలిసేయండి. అంటే షిఫ్ట్లో వచ్చినటువంటి పేపర్ యొక్క ఆ కఠినతను బట్టి వచ్చింది కదా, అక్కడ కలపడం జరిగింది, ఇది అందరికీ తెలుసు. కానీ ఏకంగా మీరు ఇక్కడ ఆలోచన చేయండి, 14.181 మార్కులు కలిసినాయి అంటే అనూహ్యంగా 70 మార్కులు అండి. చూడండి, 69.1818 అంటే మరి చిత్తూరులో ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. దీనివల్ల సదరు వ్యక్తి బీసీఏ కేటగిరీ కాబట్టి ఇతను జాబ్ రేస్లో ఉంటాడా ఉండడా అంటే అనూహ్యంగా. ఇప్పుడు అతను తప్పేమి కాదు. ఇప్పుడు ఎప్పుడు కూడా మనము ఇక్కడ అభ్యర్థులను తప్పు పట్టము. ఫస్ట్ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ నార్మలైజేషన్ మీద కూడా అడిగితే అధికార యంత్రాంగం ఏం చెప్తా ఉన్నారు అంటే మీరు ఆలోచన చేయండి. చాలామంది కాల్ చేస్తే ఇది అధికారులు చేసిన పొరపాటు కాదు, కంప్యూటర్లు. సో మేము కంప్యూటర్లో ఇచ్చాం కాబట్టి అక్కడ ఈ నార్మలైజేషన్లో తప్పులు జరుగుండొచ్చు అని అంటున్నారు. అంటే సో ఎన్ని జరిగాయి అన్నది బయటికి రావట్లేదు, కానీ తప్పులు జరిగాయి అని అయితే కనుక ఇలా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే కొంతమంది తెలుగు వాళ్ళు ఏమంటున్నారంటే, మేము మొదటి రోజు 80 మంది రాసాం, తర్వాత రోజు 20 మంది రాశారు. దీన్ని నార్మలైజేషన్లో 80 మంది ఇక్కడ మార్కులు తగ్గిపోయింది, 80 మంది మార్కులు తగ్గిపోయినాయి, మా పేపర్ కష్టంగా ఉంది. కానీ తర్వాత రోజు రాసినటువంటి పేపర్ కొంచెం మాకంటే ఈజీగా ఉంది, పైగా మా మార్కులు వాళ్ళకి 2.5 మార్కులు యాడ్ అయ్యాయి. దీనివలన మా ర్యాంక్ ఎక్కడికో కిందకి వెళ్ళిపోయింది. దీనికి సమాధానము ప్రభుత్వం ఏం చెప్తుంది, మేము మా బాధ అర్థం చేసుకోరని అడుగుతున్నారు. తప్పేమీ కాదు. సో మరి దీనికి ప్రభుత్వము మరి ఏం సమాధానం చెప్తుంది ఏంటి, దీని గురించి ఎంక్వైరీ అనేది వెయిట్ చేసి చూడాలి.